కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు హేలాపురి చరిత్రలో ఎంతో గొప్ప స్థానం ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. ఆ కీర్తిని మరింత ఇనుమడింపు చేసే విధంగా విద్యార్థులు విద్యలో రాణించాలని ఆయన ఆకాంక్షించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని అవసరార్థులకు సాయం అందించి ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ వస్తున్నారు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇదే క్రమంలో గత ఏడాది కాలంలో అనేక సేవా కార్యక్రమాలను దగ్గరుండి ముందుకు నడిపించారు. దీనిలో భాగంగా ఏలూరు కోటదిబ్బలోని జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న ఇంటర్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు తన సొంత నిధులతో యూనిఫామ్ అందించే కార్యక్రమాన్ని గురువారం అర్థవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బడేటి చంటి నగర్ మేయర్ షేక్ నూర్జహాన్తో కలిసి యూనిఫామ్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు వందల యాభై మంది విద్యార్థులు, నూట యాభై మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి రెండు జతల యూనిఫామ్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరులో ఎంతో చరిత్ర ఉన్న కళాశాల కోటదిబ్బ జూనియర్ కళాశాల అని పేర్కొన్నారు. గతంలో ఎంతో మంది ప్రముఖులు ఇదే కళాశాలలో చదివి ఉన్నత స్థానానికి చేరుకున్నారని తెలిపారు. అలాగే ప్రస్తుతం విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులంతా క్రమశిక్షణతో విద్యలో రాణించి భవిష్యత్తులో అంతే గొప్పగా స్థిరపడాలని ఆయన ఆకాంక్షించారు. అదేవిధంగా ఇటువంటి ఆదర్శవంతమైన సేవా కార్యక్రమాలను విద్యార్థులు భవిష్యత్తులో నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. నగర మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బడేటి చంటి ఎంతో స్ఫూర్తివంతమైన సేవలు అందిస్తూ వస్తున్నారని, అలాగే విద్యార్థులకు ఉపయుక్తమైన సేవలన్నిటినూ ఆయన నిర్వహిస్తున్నారని, వాటిని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు బెల్లపుకొండ కిషోర్, కళాశాల ప్రిన్సిపల్ ఏ రాజకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
టౌన్ కల్చరల్ అసోసియేషన్ వారి సౌజన్యంతో మీ అందరికీ కూడా రెండు వందల ముప్పై నాలుగు మందికి కూడా రెండు జతలు మీ యువతే రేపటి భావి పౌరులు. మీరు చదువుకునే రోజుల్లో రేపు మీరు మళ్ళీ ఆ వెలుతు చూపిస్తారు. మాకు ఆ జూనియర్ ఇంటర్మీడియట్లో మాకు యూనిఫామ్ ఇవ్వలేదు, మిగతా వాళ్ళందరికీ ఇచ్చారనేది మీరు ఎక్కడా కూడా మీ జీవితంలో ఎక్కడా కూడా మచ్చ ఉండకూడదనే ఉద్దేశంతో, అందులో నేను ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు అసలు వెళ్తూ ఉండకూడదనే ఉద్దేశంతో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మంచి యూనిఫామ్ మీ అందరూ కూడా కుట్టించి అందరూ రెగ్యులర్గా మీరు అందరూ కూడా వేసుకోవాలి. మళ్ళీ మీరు అందరూ వేసుకున్న రోజు నేను ఒక రోజు వస్తాను. మీ అందరూ కుట్టించేస్తున్నారా? ఎందుకంటే మా చోడే వెంకటరత్నం గారు ఇక్కడ చదువుకున్నట్టున్నాడు, అప్పుడప్పుడు చదువుకున్నారా? మరి ఆయన చదువుకున్నాడు, ఇప్పుడే మరి ఉన్నత స్థానంలోకి ఇప్పుడు ఇప్పుడే వెళ్తున్నారు. మరి ఆయన చివరి స్టేజ్లో ఏదైనప్పటికీ కూడా మీరు కూడా మరి ఏదో ఒక ఉన్నత స్టేజ్లోకి రావాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఎన్ని సకల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఆ ప్రతిభను కనిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఈ డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి పిల్లలకు మరి యూనిఫామ్ని అందిస్తూ మన గౌరవ శాసనసభ్యుల వారి సొంత నిధులతో ఈ యూనిఫామ్ని అందజేయటం చాలా సంతోషం. ఎందుకంటే మరి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మరి ఏ సమస్య వచ్చినా కూడా అది వెను వెంటనే ఆ సమస్యను పరిష్కరించే వరకు కూడా ఆయన నిద్రపోరు. మరి ఇరవై నాలుగు గంటలు మరి ప్రతి రోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి మరి రాత్రి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ప్రతి సమస్యని కూడా పరిష్కరించుకోవడం మరి ఆయన ఉన్నటువంటి గొప్పతనం.
ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి యూనిఫామ్ గవర్నమెంట్ సప్లై చేస్తానంటే ఇంతవరకు లేదండి. త్వరలో ఏమన్నా అది అమల్లోకి తీసుకొస్తారేమో, దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము శాసనసభ్యులు వారు గత నెల రోజుల క్రితం ఇక్కడికి వస్తే మేము మాట చెప్పడం జరిగింది. వెను వెంటనే ఆయన దీనికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి రెండు వందల ముప్పై నాలుగు మందికి రెండేసి జతల చొప్పున సమకూరుస్తూ జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎమ్మెల్యే గారు ఆదేశిస్తూ పిఆర్ఓ గారు బెల్లంకొండ కిషోర్ గారు దాన్ని అమలు చేయటం, ఎందుకంటే స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఆయనే చూస్తారు అక్కడ పిఆర్ఓగా. ఆయనకు మరీ ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున, మా యొక్క కళాశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
ఇంటర్మీడియట్కి యూనిఫామ్ చేయించాలని చెప్పగానే జస్ట్ క్యాజువల్గా అన్నమాట మేము యాక్చువల్ చెప్పాలంటే, కానీ సార్ దాన్ని చాలా సీరియస్గా తీసుకొని చాలా తక్కువ టైంలో మన అందరికీ ప్రొవైడ్ చేస్తే అప్పటికప్పుడు నైట్ నైట్ నాకు ఫోన్ చేశారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటి చెప్పండి అనగానే with in one or two డేస్లోనే ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నారు రెడీ చేస్తున్నారు మొన్న ఒక రోజు ఆల్రెడీ స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్.
మనీ పెట్టి ఒక సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టి మేమైతే యూనిఫామ్ కొనుక్కోవడం జరిగింది. కానీ మా జూనియర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గొప్ప మనసుతో, మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మేము పిల్లలందరికీ యూనిఫామ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు.
మాకు యూనిఫామ్ ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఫ్రీగా ఇస్తున్నారు.
మన ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రామకృష్ణ గారు మన అందరికీ వాళ్ళ యొక్క సొంత నిధులతో మన అందరికీ యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది.
So first of all, we have midday meal program. This is the policy. This is the scheme of uh, Tokka Sitama, which gives us delicious food day by day, and we get good.